అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో దేవుడు సంఘమును అనగా నిన్ను నన్ను కూడా స్వరక్తమిచ్చి కొన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది. నీవు నేను యేసు రక్తము చేత కొనబడినటువంటి వారం. ఒక వస్తువును మనం కొన్నామనుకోండి, ఆ వస్తువును మనం ఎలా అయినా వాడచ్చు. మనము దేవుని చేత కొనబడినటువంటి వారం కాబట్టి దేవుడు తన చిత్త ప్రకారం మనల్ని నడిపించడానికి ఆయనకు అధికారం ఉన్నది. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు ఇలానే చేయి ప్రభు అని చెప్పడానికి లేదు, ఎందుకంటే నీవు కొనబడినటువంటి దానివి, నీవు కొనబడినటువంటి వాడవు. మనం ఎట్లా చేస్తాం ప్రార్థనలు? మనమేదో దేవుణ్ణి కొన్నట్లుగా. దేవుడు మనల్ని కొన్నాడు కనుక మనము దేవుని చిత్త ప్రకారం నడుచుకోవాలి. ఆయన కొన్నప్పటికీ ఆయన తన చిత్త ప్రకారం అంటే మనకు మేలైనటువంటిదే దేవుడు చేస్తాడు. ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం యెషయా గ్రంథంలో దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఆయన మన పట్ల తలంచినటువంటి తలంపులు హానికరమైనటువంటివి కావు. హల్లెలూయా. కాబట్టి ఆయన అంతా మంచిగా చేస్తాడు.